డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఘనంగా నిర్వహించిన దర్శకుడు వివి వినాయక్ జన్మదిన వేడుకలు ఎన్నో విజయవంతమైన చిత్రాల్ని ప్రేక్షకులకు అందించి సినిమా రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించిన ప్రముఖ సినీ దర్శకుడు వివి వినాయక్ జన్మదిన వేడుకల్ని ఆయన అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. మెగా డైరెక్టర్ వినాయక్ జన్మదినాన్ని పురస్కరించుకుని రావులపాలెం మండల పరిధిలోని ఈతకోట గ్రామంలో వివి వినాయక్ సేవా యూత్ సర్కిల్ అధ్యక్షులు గండ్రోతు దుర్గా సురేష్, గండ్రోతు వీర గోవిందరావు ఆధ్వర్యంలో ఆయన గోత్రనామాలతో పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. రానున్న రోజుల్లో మరెన్నో మంచి చిత్రాలు ప్రేక్షకులకు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కోట గ్రామంలో వివి వినాయక్ సేవ యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వర్తించుకోవడం జరుగుతుంది. పొద్దు ఉదయమే ఆయన గోత్రనామంతో ప్రత్యేక పూజలు నిర్వర్తించుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో మంచి చిత్రాలను అందజేయాలని, ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుని సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు ఈతకోట గ్రామస్తులు వివి వినాయక్ సేవ యూత్ సర్కిల్.
వినాయక్ గారు హ్యాపీ బర్త్డే వివి వినాయక్ గారు, హ్యాపీ బర్త్డే వివి వినాయక్ గారు.
ఈరోజు మెగా డైరెక్టర్ వివి వినాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఈతకోట గ్రామంలో గ్రామ పెద్దలు, యువకులు అందరూ కూడా, అన్ని పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొని వినాయక్ గారికి ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది కూడా ఆయనకి జన్మదిన విషెస్ తెలియజేస్తూ గ్రామస్తులందరూ సహకరిస్తున్నారు. ఈరోజు మన స్థానిక పంచాయతీ వీధి కమిటీ హాల్ రామాలయం వద్ద ఏర్పాటు చేసిన కేకుని పెద్దల చేతుల మీదుగా యువకులు సారథ్యంలో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, రానున్న రోజుల్లో మంచి చిత్రాలను తీసి విజయాన్ని సాధించాలని, ప్రేక్షకులందరికీ కూడా ఆయన మంచి చిత్రాలను అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జరుగుతుంది. ఇట్లు ఈతకోట.
లేట్ అయిపో ఇదిగో దా.
వివి వినాయక్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈతకోట గ్రామ ప్రజలు.
అన్నయ్య ప్రముఖ సినీ దర్శకులు గండ్రోతు వీర వెంకట వినాయక్ గారికి, వి వినాయక్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆ శ్రీరామ
ఈవీవీ వినాయక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
వివి వినాయక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నవారు ఎక్కడ గ్రామస్తులు.
ఇవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది కూడా.
ఈ వినాయక పుట్టినరోజు శుభాకాంక్షలు. మన మెగా మెగా డైరెక్టర్ గారు వివి వినాయక్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేస్తున్నాం సాయంకాలం. ఇట్లు ఈతకోట.